విషయ మృగతృష్ణాం శమయ భూతదయాం విస్తారయ. భూతదయ, భూత అంటే ప్రాణి, ఏర్పడి ఉన్నది అని అర్థం. భూతము అని అంటే ఏర్పడి ఉన్నది. సృష్టిలో జీవరాశులు 84 ఉన్నాయని చెప్తారు. 84 లక్షలు ఉన్నాయని చెప్తారు. 84 లక్షల జీవరాశులు. రాసులండి, వ్యక్తి కాదు, వ్యక్తి కాదు, రాసులు. అంటే ఒక 10 పుట్ల ధాన్యం వడ్లు అక్కడ పెద్ద రాసి పోసామనుకోండి, అందులో గింజలు ఎన్ని ఉంటాయి? కొన్ని కోట్లుంటాయి. అట్లాంటి రాసులు 84 లక్షలు ఉన్నాయని అన్నారు. వాటన్నిటి యందు భూతదయ ఉండాలి. భూతదయాన్ని విస్తారయ అన్నారు. పెంపొందించండి, పెంపొందించు మహానుభావ అన్నారు. భారతీ తీర్థస్వామి వారు ఒకసారి మాట్లాడుతూ ఒక విషయం చెప్పారు. ఏదో కొంచెం భూతదయ ప్రతివాడికి ఉంటుంది, దాన్ని బాగా పెంచుకుంటూ ఉండాలి. ఒక కాసారంలో ఓ చిన్న రాయి వేస్తే ఒక వలయం ఏర్పడుతుంది. ఆ వలయం మనం చూస్తూ ఉండగా పెరిగి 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 అంచుల దాకా వస్తుంది. ఆ రకంగా చేయటాన్ని విస్తరణం అంటారు. భూతదయాం విస్తారయ తారయ సంసార సాగరత. ఈ సంసారం అనేటువంటి సాగరం నుంచి నన్ను తరింపజెయ్యి అన్నారు. అంటే ఇవన్నీ కార్యకారణ పంక్తి. ఒకటి కారణం, ఇంకొకటి కార్యం. ఇప్పుడు కార్యమైంది, కాసేపటికి కారణం అవుతుంది, మళ్ళీ ఇంకొక కార్యం, ఇట్లాగా అన్నమాట. కారణమాల అంటారు దాన్ని. ఏమిటంటే మొట్టమొదటిగా పోవాల్సింది అవినయం. అవినయం అంటే ఏమిటంటే నేనొకడిని, నా సంగతి నాది అనేటువంటి అహంకార భావన అనే అహంకారం అంటారు. ఆ అహంకారము ఏం చేస్తుంది? ఎవరిని లెక్క చేయకుండా వాణ్ణి పాడు చేస్తుంది. కాబట్టి అది ముందర తొలగాలి. అవినయమపనయ విష్ణు దమయ మనః. తర్వాత మనస్సు పని పట్టాలి. ఆ తర్వాత ఇంద్రియాల ఉద్ధతిని పోగొట్టాలి. అప్పుడేమవుతుంది? త్వయి మయి సర్వత్ర ఏకో విష్ణు వ్యర్థం కుప్యసి మయ్యసహిష్ణు.
నీయందు నాయందు అన్ని చోట్ల ఆ విష్ణువే ఉన్నాడయ్యా, అనవసరంగా నా మీద నువ్వు కోప్పడుతున్నావు అని అంటాడు. కాబట్టి అప్పుడు తెలుస్తుంది భూతదయ విస్తరణ అవసరము అనేటువంటి సంగతి. భూతదయ విస్తారయ తారయ సంసార సాగరత అని చిన్న శ్లోకం. అందులో యోగశాస్త్రం ఉంది, ధర్మశాస్త్రం ఉంది, తర్వాత పాతంజలమైనటువంటి యమనియమాది లక్షణాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి అందులో, లేనివేం లేవు. అలాగా చెప్తూ రెండవ శ్లోకం, దివ్యధుని మకరందే పరిమళ పరిభోగ సచ్చిద ఆనందే శ్రీపతి పదారవిందే భవభయ ఖేదచ్చిది వందే అని రెండవ శ్లోకం చెప్పారు. ఆ పరమేశ్వరుని యొక్క పాదపద్మాలను నేను ఎప్పుడూ నమస్కారం చేస్తూ ఉంటాను. అవి దివ్యధుని, ఆకాశంలో మందాకిని గంగానది అనేది ఆ పాదములనేటువంటి పద్మాల్లో ఉండే మకరందంట, తేనె. దివ్యధుని మకరందే పరిమళ పరిభోగ సచ్చిదానందే, ఆ పాద పద్మములు అనేటువంటి వాటికి పరిమళము పరిభోగము అంటే సువాసన, మంచి శరీరానికి ఒక ఉత్సాహాన్ని కలిగించేటువంటి లక్షణము, అవి రెండూ కూడా ఉన్నాయి. అవేమిటి? సచ్చిదానందాత్మకములు. పరిమళం ఏమిటి అంటే సచ్చిదానంద స్వరూపం, అంటే పరమాత్మతత్వం, సత్ చిత్ ఆనందము. సత్ అంటే ఎల్లప్పుడూ ఉండేది, చిత్ అంటే జ్ఞాన రూపంలో ఉండేది, ఆనందం అంటే అదొక దివ్యమైన అనుభవం. అవే ఈ పాదపద్మాలకు ఉండేది పరిమళము మొదలైనటువంటివి. శ్రీపతి పదారవిందే, శ్రీపతి, sri అంటే మామూలుగా లక్ష్మి అనుకుంటాం, లక్ష్మి అనేది నిజమే, కానీ sri అనేటువంటి దానికి వేదంలో విద్య అని చెప్పారు. సాహి sri రమృతా సతాం రుచో యజూగుంషి సామాని సాహి sri రమృతా సతాం అని దాన్ని sri అంటారు. అటువంటి sri లక్ష్మి అంటే విద్యా సంబంధమైనటువంటి సంపద, అటువంటి దానికి పతి పాలకుడు. శ్రీపతి పదారవిందే, ఆయన పాదపద్మములు అనేటువంటి అరవిందములను అవి ఎట్లాంటివి? భవ భయ ఖేద చిది, భవము సంసారము, దానివల్ల కలిగిన భయము, దానితో ఏర్పడేటువంటి దుఃఖము, ఆ దుఃఖాన్ని ముక్కలు కొట్టి పారేసేది. దుఃఖం పోతే సుఖం.
భవభయఖేదచ్ఛిదీ వందే. తర్వాత పద్యం చెప్పారండి. అయితే ఇక్కడ మీరు మనం ఒక విషయం ఆలోచించాలి. ఏంటంటే శంకర భగవత్పాదుల వారు అద్వైతం కదా ప్రతిపాదించింది. విష్ణువు అనే ఆయన ఒక ఆయన ఉన్నాడు, నేను ఆయనకి భక్తుణ్ణి అంటే ద్వైతమైపోలేదా? రెండు ఉన్నాయి అనే సంగతి, జీవుడు దేవుడు ఇద్దరు ఉన్నారు అనే సంగతి తెలియలేదా? ఇది ఎటువంటి విషయము అని మన మనస్సులో సందేహం వస్తుంది. ఆ సందేహాన్ని తొలగించటానికి తర్వాత శ్లోకం చెప్తున్నారు. సత్యపి భేదాపగమే నాథ తవాహం న మామకీనస్త్వం. అయ్యా, నీకు నాకు నిజానికి భేదం లేదు. అహం బ్రహ్మాస్మి, నేనే బ్రహ్మమును. మరి ఓ విష్ణువు అని ఎవరినంటున్నావు నువ్వు? నిన్ను గురించి నువ్వే అడుగుతున్నావా అంటే కాదు. అది వ్యావహారిక సత్యమును బట్టి అనవలసినటువంటి మాట. వ్యావహారిక సత్యాన్ని కాదనడానికి వీల్లేదు. ఒక చిన్న చమత్కారమైన విషయం చెప్తారు. ఏమిటంటే శంకరాచార్యుల వారు మిథ్యావాదాన్ని ప్రచారం చేశారు. మిథ్య అంటే నిజానికి లేదు, ఉన్నట్టుగా కనిపిస్తుంది, దాన్ని మిథ్య అంటారు. నిజానికి లేదు.